ఈ ఏడాది గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్ హాజరవుతున్నారు. ఇందులో భాగంగా నేడు భారత్ చేరుకోనున్నారు. రాజస్థాన్లోని జైపూర్ విమానాశ్రయంలో ఫ్రెంచ్ అధినేత దిగనున్నారు. ఆయనకు ప్రధాని మోదీ ఘన స్వాగతం పలకనున్నారు. అనంతరం ఇద్దరు నేతలు కలిసి జైపూర్లో ర్యాలీ నిర్వహించనున్నారు. అదేవిధంగా పింక్ సిటీలో పలు పర్యటన ప్రదేశాలు కూడా సందర్శిస్తారు. గణతంత్ర వేడుకల తర్వాత రాజ్భవన్లో ఎట్ హోం కార్యక్రమంలో పాల్గొంటారు. గణతంత్ర దినోత్సవ వేడుకలకు భారత్ వస్తున్న ఆరో అధ్యక్షుడిగా మక్రాన్ నిలవనున్నారు. గతంలో ఫ్రెంచ్ అధ్యక్షులు ఫ్రాంకోయిస్ హోలాండ్, నికోలస్ సర్కోజీతో పాటు పలువురు ఇండియాకు వచ్చారు. కాగా మక్రాన్ తన రెండు రోజుల పర్యటనలో భాగంగా భారత్తో పలు ఒప్పందాలు చేసుకున్నారు. ముఖ్యంగా రక్షణ, భద్రత, క్లీన్ ఎనర్జీ, వాణిజ్యం, పెట్టుబడులు, కొత్త సాంకేతికతతో పాటు ఇతర రంగాల్లో ఇరు దేశాల మధ్య ఒప్పందాలు జరుగుతున్నాయని అధికారులు తెలిపారు.